నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
గద్దర్ 77వ జయంతిని మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ఘనంగా చేయించారు. మరి ఈ యొక్క వేదికలో మన ముఖ్యమంత్రి revanth reddy కొన్ని వ్యాఖ్యలు వ్యాఖ్యానించారు. అవేంటో ఒకసారి చూద్దాం. చుక్కా రామయ్య, అందెశ్రీ, జయధీర్ తిరుమలరావు, గోరేటి వెంకన్న గద్దర్కు పద్మ అవార్డులు ఇవ్వాలని కేంద్రానికి ప్రతిపాదించాం. వీరెవ్వరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు. అయినప్పటికీ మేము వీళ్ళ పేర్లను ప్రతిపాదించడం జరిగింది. కానీ కేంద్ర ప్రభుత్వం అనేది మిథ్య, రాష్ట్రాల కలయికనే దేశం. నాతో విభేదించిన 4 కోట్ల సమాజం కోసం మమేకమైన వారిని గుర్తించాలన్నదే మా అభిమతం. పక్క రాష్ట్రంలో 5గురికి పద్మ అవార్డులు ఇచ్చారు. తెలంగాణ ప్రతిపాదించిన 5గురికి ఎందుకు ఇవ్వలేదు? వీరు ఎందులో తక్కువ అని ప్రశ్నించారు revanth reddy. ప్రధానమంత్రికి మా నిరసన తెలియజేస్తూ లేఖ రాశాం. భవిష్యత్తులోనైనా తమ తప్పును సరిదిద్దుకుంటారని భావించాం. కానీ కేంద్ర మంత్రి ఒకరు ఇష్టానుసారంగా మాట్లాడారు. ఇది సబబేనా? దీని మీద ఎవరూ కూడా మాట్లాడలేదు. తెలంగాణ కోసం ఎంతో పోరాడినటువంటి గద్దరన్నను మరోసారి కనుక కించపరిస్తే ఆ పార్టీ ఆఫీస్ అడ్రస్ మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి revanth reddy తనదైన స్టైల్లో వార్నింగ్ ఇచ్చారు. ఇంకా నీ పార్టీ ఆఫీస్ గద్దరన్న రాష్ట్రంలోనే ఉంది, గుర్తుపెట్టుకో. నీ పార్టీ ఆఫీస్ ఉన్న ప్రాంతానికి గద్దరన్న పేరు పెడతా, ఏం చేస్తారు అంటూ వ్యాఖ్యానించారు ముఖ్యమంత్రి revanth reddy.
ఇది కాదు అని బలంగా నమ్మి వాళ్ళ పేర్లు ప్రతిపాదించిన. నేను ఈరోజు ఇక్కడికి వచ్చిన గద్దరన్న అభిమానులను వేదిక మీద ఉన్న పెద్దలు నేను అడుగుతున్నా, నేను ప్రతిపాదించిన గద్దరన్న కావచ్చు, చుక్కా రామయ్య గారు కావచ్చు, లేకపోతే అందెశ్రీ గారు కావచ్చు, జయ జయ హే తెలంగాణ అందించిన అందెశ్రీ గారు కావచ్చు, గోరటి వెంకన్న కావచ్చు, జయధీర్ తిరుమలరావు గారు కావచ్చు, ఎవరు ఎందులో తక్కువ అని నేను అడుగుతున్నా. పక్క రాష్ట్రంలో 5 మందికి ఇచ్చిండ్రు, ఆ 5 మంది కంటే మా ఈ 5 మంది ఏమైనా తక్కువనా? ఈ సమాజానికి మా వాళ్ళు ఆదర్శంగా లేరా? నేను ఒక పద్ధతిలో ప్రధానమంత్రి గారికి మా ఆలోచనను, మా బాధను, మా నిరసనను కేంద్ర ప్రభుత్వానికి ఒక వేదిక మీద నుంచి తెలియజెప్పి లేఖ రాస్తున్నామని చెప్పిన. కేంద్ర ప్రభుత్వం జరిగిన తప్పును సవరించుకొని భవిష్యత్తులో అయినా సరిదిద్దుకుంటుందని నేను భావించిన. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో మంత్రిగా ఉండే వ్యక్తులే మేము ఇవ్వం గద్దరన్నకు మేము ఎలాంటి గౌరవించము అని మాట్లాడితే నేనొక్క మాట చెప్పదలుచుకున్నా.
నేనొక్క మాట చెప్పదలుచుకున్నా, మళ్ళొక్కసారి మీరు మీ పార్టీ గద్దరన్నకు వ్యతిరేకంగా గద్దరన్న గౌరవాన్ని కించపరిచేటట్టు మాట్లాడితే మీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి గద్దరన్న పేరు పెడతా. నీ పార్టీ కార్యాలయం అడ్రస్ రాసుకోవాలంటే గద్దరన్న గల్లీ అని రాసుకునేటట్టు చేస్తా బిడ్డ మిమ్మల్ని. మీరు అనుకోవచ్చు ఏం చేస్తాడు ముఖ్యమంత్రి, అవార్డులు మా దగ్గర ఉన్నాయి కదా, పద్మభూషణ్ పద్మశ్రీ ఇచ్చేది మేం కదా అనుకుంటున్నావు. కానీ నీ పార్టీ ఆఫీసు గద్దరన్న రాష్ట్రంలో ఉంది, ఆ సంగతి మర్చిపోవద్దు. నీ పార్టీ ఆఫీసు ఉన్న ప్రాంతానికి ఆ కాలనీకే గద్దరన్న పేరు పెడితే అప్పుడు ఎవరు పేరు రాసుకుంటావు? ప్రతిదానికి మా దగ్గర మందుంది స్వామి. ఇంతకు ముందు అన్న ఆయన కూడా గిట్లనే నీలిగిండు, గద్దరన్నని గేటు బయట కూసబెట్టిండు. ఏమైంది? గేటు బయట కూసబెట్టిన ఆయన లోపల ఉన్నాయన గద్దె మీద కూర్చున్నాయన గొప్ప అనుకున్నాడు. కానీ చూస్తుంటేనే నీ ఆయన గద్దె కూలింది, గేట్లు బద్దలైనాయి, గద్దరన్న వారసులు లోపలుండ్రు. గద్దరన్నని గేటు బయట కూర్చోబెట్టినోడు ఇవాళ గేటు దగ్గర కూర్చొని ఎవరన్నా వస్తారా నన్ను వల్కరించడానికి ఎదురు చూస్తున్నాడు చకోర పక్షిలాగా. గాయనకే గంతగతి పడితే నీకెంత పడుతుంది స్వామి? నువ్వు అర్థం చేసుకో. నువ్వేమి ఇయ్యకు, నిన్ను ఇయ్యమని ఇంకా అడగను, నువ్వు ఇయ్యనందుకు నిరసన తెలుపుతా. ఎట్లయితే గద్దరన్నని గేటు బయట కూర్చోబెట్టినోనికి పట్టిన గతి ఉందో వచ్చే ఎన్నికల్లో నీకు గదే గతి పడుతుంది. ఓట్ల విప్లవం వస్తుంది, ఓట్ల విప్లవం వస్తుంది. గంటల నువ్వు కొట్టుకపోతావు. మేము గద్దరన్నకి ఇవ్వాల్సిన గౌరవం కేంద్ర ప్రభుత్వం నుంచి మేమే ఇప్పిస్తాం. రాహుల్ గాంధీతో మేమే మాట్లాడతాం, అడగం, సంతకం పెడతాం. గద్దరన్న గౌరవం ఇచ్చడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నువ్వు మర్చిపోకు.